హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు మన వీడియో, నిన్న చెప్పాను కదండి, ఆ రాఖీ పౌర్ణమికి నేను ఇంట్లోనే స్వీట్ చేశానని, white chocolate barfi చేశానన్నమాట. చాక్లెట్స్ తినుంటాం కానీ ఇలా చాక్లెట్స్తో బర్ఫీ ఎప్పుడైనా టేస్ట్ చేశారా? నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము ఇంట్లోనే చేసుకొని టేస్ట్ చేసామన్నమాట. ఎంత బాగుంది అంటే అసలు దీనికోసం ఎన్ని డబ్బులు పెట్టినా సరిపోదు అనిపించింది, అంత బాగుందన్నమాట. అవునండి, ఈ చాక్లెట్ని అదే ఈ చాక్లెట్ బర్ఫీని మనం బయట కొంటే చాలా రేట్ అవుతుంది, ఎందుకంటే అంత టేస్టీగా ఉంది ఈ బర్ఫీ అనేది. ఇంకెందుకు ఆలస్యం, దాని తయారీ విధానం అయితే ఇంత టేస్టీగా ఉంది కదా అని చెప్పేసి తయారీ విధానం కొంచెం కష్టమేమో, ప్రాసెస్ అనేది కొంచెం కష్టమేమో అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. ప్రాసెస్ చాలా ఈజీ అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అందరికీ తెలిసినవే అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ట్రేని, ట్రే కాకపోయినా ఒక ప్లేట్ అయినా తీసుకోవచ్చండి. నా దగ్గర ఈ ట్రే ఉంది కనుక ఇదే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను ఈ ట్రేని కూడా. మొన్న పాప బర్త్డే కోసమని సామాన్లు తీసుకోవడానికి వెళ్తే అక్కడ ఈ ట్రే కనిపించింది, ఇంకా తీసుకున్నాను అనమాట ఇలా బర్ఫీలు అవి చేయడం కోసం అని. ఒక ప్లేట్నైనా తీసుకోవచ్చు. ఆ ప్లేట్కి ఫస్ట్ అయితే నెయ్యి అప్లై చేసి రాసుకున్న తర్వాత పైన ఇలా బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదండి. కొంచెం నెయ్యి ఎక్కువ అప్లై చేసుకుంటే సరిపోతుంది, మనకి బాగానే వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదంటే ఆ నెయ్యి మాత్రమే రాసేసి అప్లై చేసి దాన్ని పక్కన పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి చాక్లెట్, వైట్ కాంపౌండ్ చాక్లెట్లు మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఎక్కడికో వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఎక్కడ దొరకవేమో అన్న పని కూడా లేదనమాట. మనకి ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. White compound, dark compound, milk compound ఇలాంటివన్నీ కూడా మనం సెర్చ్ చేస్తే దొరుకుతాయి అన్నమాట. అదే దాన్నే ఇక్కడ నేను ఇలా టూ పార్ట్స్గా తీసుకున్నాను. ఇది ఎంత ఉంటుంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి ఈ చాక్లెట్. సో ఆ టూ ఫిఫ్టీ గ్రామ్ చాక్లెట్ తీసుకొని ఇలా చక్కగా మంచిగా ముక్కలు చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్నగా కనుక సన్నంగా మనం తరిగి పెట్టుకుంటే చాక్లెట్ని మనకి కరగడానికి, అంటే ఈ చాక్లెట్ని ఇప్పుడు కరిగించుకోవాలి. ఈ చాక్లెట్ కరగడానికి ఎక్కువ టైం పట్టదనమాట, తొందరగా కరిగిపోతుంది చాక్లెట్ అనేది. దీన్ని ఇప్పుడు ఈ చాక్లెట్ అంతటిని కూడా ఒక బౌల్లో వేసుకోండి. స్టీల్ బౌల్ అయినా పర్లేదండి, గ్లా గాజు బౌలే కాకుండా స్టీల్ బౌల్ అయినా పర్లేదనమాట. చాక్లెట్ని కూడా పక్కన పెట్టుకున్నాను కదా కట్ చేసుకున్నవి. తర్వాత దీనికి కావాల్సినవి హాఫ్ కప్పు మిల్క్ పౌడరు, అలాగే పావు కప్పు టూటీ ఫ్రూటీలు. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి అవసరం పడుద్ది. ఇలా ముందే కావాల్సినవన్నీ కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా ఒక గిన్నెలో లేదా ఒక కడాయిలో ఎందులోనో ఒక అందులో కొంచెమంత వాటర్ని వేసి దానిపైన స్టాండ్ పెట్టుకోండి. ఆ స్టాండ్ పైన నేను ఇలా చాక్లెట్ని పెట్టుకుంటున్నాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ బౌల్కి చాక్లెట్ వేసాం కదా, ఆ బౌల్కి వాటర్ అనేది టచ్ అవ్వకూడదు అనమాట. టచ్ అవ్వకుండా ఉండి మనం వీటిని కరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ని డబుల్ బాయిల్డ్ మెథడ్ అని అంటారండి. ఈ డబుల్ బాయిల్డ్ మెథడ్లో మనం ఈ చాక్లెట్స్ని మెల్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా అయితే స్టవ్ పైన పెట్టకూడదు, ఎక్కువ వేడి పైన కూడా ఉంచకూడదండి. ఇప్పుడు చూడండి, నేను ఎక్కువ వేడైపోయిందని తీసేసాను అనమాట. కిందకి దించుకొని దీన్ని అయితే ఇప్పుడు కరిగించుకోవాలి. అలా కలుపుతూ ఉంటే అది కరిగిపోతుంది అనమాట, వేడికి మెల్ట్ అయిపోతుంది. అలానే మీరు స్టవ్ పైనే పెట్టి, అదే స్టవ్ పైనే కాకుండా వేడి పైన పెట్టి ఉంచారనుకోండి, అంటే ఆవిరి పైనే ఉంచారనుకోండి, ఇది ఇలా గట్టి పడిపోతుంది. గట్టి పడిపోయి దీంట్లో ఆయిల్ ఉంటుంది, ఆ ఆయిల్ వేరే అయిపోతుంది. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డివైడ్ అయిపోతాయి అన్నమాట. బాగుండదు అప్పుడు చాక్లెట్ అనేది. సో మనకి మంచి చాక్లెట్ మెల్ట్ అయ్యి కరెక్ట్గా ఉండాలి అని అనుకుంటే కనుక వీటిని మనం ఇలా అంటే టెంపరేచర్ని చూసుకుంటూ కరిగించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ కింద పెట్టి కలిపాను కదా, కొంచెం అంత చల్లారిపోయినట్లు అనిపించింది, అందుకని చా మిగిలిన చాక్లెట్ కరగట్లేదు అనమాట. అందుకని నేను మళ్ళీ అదే వేడి పైన పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకొని స్టవ్ని అదే వేడి పైన ఇలా మళ్ళీ పెట్టుకొని కరిగిస్తున్నాను. డబల్ బాయిల్డ్ మెథడ్ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఇప్పుడు మనం చాక్లెట్ అనేది పూర్తిగా కరిగిపోయింది, ఎక్కడా కూడా ఒక్క చాక్లెట్ అనేది లేకుండా మంచిగా మెల్ట్ అయిపోయింది అనమాట. మెల్ట్ అయిపోయిన తర్వాత అందులోనే నెయ్యి వేసుకోవాలి టూ స్పూన్స్, అండ్ ఈ పావు కప్పు టూటీ ఫ్రూటీలు వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మంచిగా మిక్స్ అయిపోవాలన్నమాట ఆ చాక్లెట్లో. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ని కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వైట్ చాక్లెట్ అనేది డార్క్ చాక్లెట్ కంటే వైట్ చాక్లెట్ కరగడం అనేది లేట్ అవుతుందండి, చాలా లేట్ అవుతుంది. చేతులు అయితే పీకేస్తాయి అన్నమాట. ఇంకా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఆపేసామనుకోండి మళ్ళీ ఆ వేడి అనేది తగ్గిపోతుంది. కొంచెం చల్లగా తగిలినా సరే ఇది గట్టిపడిపోతుంది. ఇక్కడ వాతావరణం ఏంటంటే ఎక్కువ కూల్గానే ఉంటుంది కదా, అందుకని కిందకి తీస్తుంటే చల్లగా అయిపోతుంది, పైన పెడుతుంటే కొంచెం కరిగిపోయి మెల్ట్ అవుతుంది అనమాట. కిందకి పెడుతుంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. అందుకని వేడిలోన నెక్స్ట్ ఈ చల్లనిలోన పెట్టుకుంటూ తిప్పుకుంటున్నాను. ఇక్కడ మొత్తం మిల్క్ పౌడర్ వేసిన తర్వాత మంచిగా కలిపేయాలండి. ఎక్కడ కూడా మిల్క్ పౌడరు అలా ఉండిపోకూడదనమాట. మిల్క్ పౌడర్ రూపంలో మంచిగా కూడా చాక్లెట్లో కలిసిపోవాలి చక్కగాను. కలిసిపోయిన తర్వాత మనం ముందుగా ట్రేని రెడీ చేసుకున్నాం కదా, ఆ ట్రేలో పోసేయాలి. అలా వేసేసిన తర్వాత స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. అంటే మీకు ఏ సైజ్ కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి. నాకు ఇక్కడ ట్రే అనేది పెద్దగా అయిపోయింది, రెసిపీ అనేది చిన్నదే కొంచెం కదా, అందుకని దీంట్లో నేను హాఫ్ కోసమే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇక్కడ నేను పిస్తాని బాదము కట్ చేసి వేసుకున్నా, మీకు నచ్చిన వేసుకోవచ్చు మీరు. ఇంకా టూటీ ఫ్రూట్లు కూడా పైన వేసుకోవచ్చు. దీనికంటే ఈ డ్రై ఫ్రూట్స్ వేస్తే ఏంటంటే తినేటప్పుడు బాగా తగులుతుంటాయి, బాగుంటాయి అన్నమాట. ఇలా చేసుకున్న బర్ఫీని కొంచెం సేపు అంటే ఒక twenty minutes, fifteen to twenty minutes ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఒకసారి అలా ట్యాప్ చేసిన తర్వాత దీన్ని అయితే తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఆ ట్వంటీ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నాను. నిజానికి చెప్పాలంటే ట్వంటీ మినిట్స్ కూడా నా పిల్లలు అయితే ఆగలేదు. అమ్మ ఎప్పుడు తీస్తావు, అమ్మ ఎప్పుడు తీస్తావు, రాఖీ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం అని చెప్పేసి గోల చేస్తారు. ఇంకా నేను టెన్ మినిట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్కి అలా తీసేసాను అనమాట. ట్వంటీ మినిట్స్ తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత ఇది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి అలా తీసాను కనుక టెన్ మినిట్స్కి అలా కొంచెం అంత చేతికి అంటుకున్నట్లు అలా ఉందన్నమాట. అంటే ఇది ఇంకా పర్ఫెక్ట్గా స్టిక్కీగా అవ్వలేదు, ఇంకొంచెం బర్ఫీలా రెడీ అవ్వడానికి టైం పడుతుంది. నాకైతే ఇక్కడ టైం పట్టింది. నేను మళ్ళీ అంటే రాఖీ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మొత్తాన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ తీసి చూపించాను మీకు. ఇదిగోండి, నేనైతే ఈవినింగ్ ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసి అయితే మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఎలా స్టిక్కీగా అయ్యాయి చూస్తున్నారా? మరీ అంత స్టిక్కీగా ఏముండదు, అంటే ఇప్పుడు చాక్లెట్ అంత గట్టిగా ఉండదు, అలా అని చెప్పి మెత్తగా ఉండదు అనమాట. నోట్లో పెట్టుకుంటే అసలు ఆ ఎక్స్పీరియన్స్ <laughs> నాకైతే ఇప్పటికి కూడా అదే ఫీలింగ్, అవి తిన్న ఫీలింగే వస్తుంది. అంత బాగుందన్నమాట. ఎంత బాగుందో అసలు చెప్పలేను నేను, చాలా చాలా బాగుంది. మైసూర్ పాకులు, మిల్క్ మైసూర్ పాకులు ఇలాంటివన్నీ ఎలా ఉంటాయండి అంటే నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి కదా, సేమ్ అలానే ఉందన్నమాట. బర్ఫీ అంటే బర్ఫీ లాగానే ఉంది. అంటే గట్టిగా లేదు, లూజ్గా లేదు, అతుక్కున్నట్లు కూడా లేదు, చాలా బాగుంది. ఓకే అండి, వీడియో అయితే చూసారు కదా, ఇంతవరకు చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. ప్లీజ్ అండి ఒక లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. బర్ఫీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye.